బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
సాధ్యమైనంత వరకు సత్సాంగత్యం చేయి, మంచి వాళ్ళతో మాట్లాడు. సాంగత్యం ఒక రోగమైతే సత్సాంగత్యం అంటే మంచి వాళ్ళతో స్నేహం ఈ రోగానికి మందు. అనవసరమైన స్నేహం రోగమట. రోగానికి మందు వెయ్యాలిగా, ఆ మందు సత్సాంగత్యం. కాబట్టి అది చెయ్యి. ఈ రెండు అంటే అనవసర సాంగత్యం విడిచిపెట్టడం, సత్సాంగత్యం చెయ్యడం, దానికి కూడా శ్రద్ధధానత్వము అని పేరు. అటువంటి వాళ్ళు సుఖముగా శరీరం విడిచిపెడతాడు. అందుకే సహా అటువంటి వాడు అంటే సత్యం పలికేవాడు, వేదాలను నమ్మేవాడు, సత్సాంగత్యం చేసేవాడు, పనికిమాలిన స్నేహం విడిచిపెట్టేవాడు, ఇటువంటి వాళ్ళంతా కూడా సుఖం మృత్యుం రుచ్యతి, సుఖవంతమైన మరణమును పొందుతారు. రుచ్యతి అంటే పొందుతాడు. ససుఖం మృత్యుం రుచ్యతి అని సుస్పష్టంగా విష్ణుమూర్తి గరుత్మంతునికి చెప్పాడు ఆచారకాండలో. చిత్రం, ఈ శ్లోకం యథాతథంగా మార్కండేయ పురాణంలో కూడా ఉన్నది. పురాణములన్నీ సత్యమే చెబుతాయి కనుక ఇదే శ్లోకం, ఈ ఒకటో శ్లోకం ఇందాక నేను చెప్పిన ఏనానృతాని నోక్తాని ప్రీతిభేద కృతోనచ ఆస్తిక శ్రద్ధధానశ్చ ససుఖం మృత్యు మృత్యతి అనే శ్లోకం యథాతథంగా చెప్పారు. అందులో అందులో జడోపాఖ్యానంలో చెప్పారు. ఇందులో భగవంతుడైన విష్ణుమూర్తి ఆచారకాండలో చెప్పాడు. కాబట్టి మనం ఏం చేయాలన్నమాట, సాధ్యమైనంత వరకు సత్యం పలకాలి. రెండవది ఏమిటి, ప్రీతిభేద కృతోనచ, ఎవరికి మధ్యలో తగాదా పెట్టకూడదు. అందులో ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో అనవసరమైన తగాదా అసలు పెట్టకండి. వాళ్ళు ఏదో బాగుంటే నీకు ఎందుకు అసలు అనవసరంగాను. నాకు అలా తమ దంపతుల మధ్య తగాదా పెట్టేవాడంటే అసహ్యం కలుగుతుందన్నమాట. ఎప్పుడూ ఇద్దరిని కలపడానికే ప్రయత్నించండి. అత్యావశ్యక స్థితిని ఉంటుంది, అప్పుడు మాత్రం విడదీయాలి. ఎప్పుడు అది అత్యావశ్యక స్థితి? ఒక దుర్మార్గుడు, నీచుడు భార్యని చంపడానికి కుట్ర పన్నుతున్నాడు అనుకోండి, పాపం ఈ పిల్ల ఆ వ్యక్తి వల్ల చచ్చిపోతుంది అనుకుంటే అప్పుడు విడదీయాలి. ఎందుకంటే ఒక ప్రాణం కాపాడాలి కనుక అక్కడ. లేక ఈ అమ్మాయే వాడిని చంపేస్తోంది, అప్పుడు అతన్ని రక్షించు. ఉత్తప్పుడెప్పుడు భార్యాభర్తల్ని సాధ్యమైనంత వరకు విడదీయకు. ఎన్ని తగాదాలు వచ్చినా ఏమండి పర్వాలేదండి, ఆవిడ మీ భార్య, ఏదో ఎన్నాళ్ళు కలిసి పనిచేసింది, కాస్త ఏదో కోపం వచ్చి తిట్టినంత మాత్రం చేత ఆవిడ విడవకండి అని చెప్పాలి. టీ ఇవ్వలేదు, దాంతో ఒక ఆయన కోపం వచ్చింది, మూడు సార్లు విడాక్ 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 అంటే ఎలాగా, బోడి టీ కోసమా? అందుకే చట్టం చేస్తున్నారు ఇప్పుడు అనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివి చల్లవు. దంపతులను అటు సూర్యుడు ఇటు పొడిచిన అన్యాయముగా ప్రీతిభేదం కలిగించి విడదీయరాదు, అది మహాపాపం. ఇటువంటివి చెయ్యరాదు అని శాస్త్రం చెబుతున్నది కనుక అలా చెయ్యవలసిందే. దేవ బ్రాహ్మణ పూజాయాం ఏ దత్తా నోనసూయవహ శుద్ధాహ వదాన్యాహ హ్రీమంతః తే నరాహ సుఖమృత్యవః. సుఖమృత్యవః సుఖముగా శరీరము విడిచిపెట్టేవారు. హాయిగా శరీరం ఎవరు విడిచిపెడతారు? ఈ రెండో శ్లోకంలో చెప్పారు. దేవబ్రాహ్మణ పూజాయాం, నిరంతరం దేవతలని భక్తితో పూజించేవాళ్ళు. ఒక సమయం పెట్టుకొని ఆ సమయమునకు దేవతార్చన చేసేటటువంటి వాళ్ళు, మహాత్ములైన విప్రుల్ని పూజించేవాళ్ళు, వీళ్ళు సుఖముగా శరీరం విడిచిపెడతారు. రెండోది ఏ రత న అనసూయక అంటే మాట వరసకు కూడా అసూయ లేకుండా ఉండాలి. అసూయ అంటే గుణేషు దోషారోప అసూయ. ఒక వ్యక్తిలో అన్నీ మంచి గుణాలే అయినా అందులో చెడ్డ వెతికితే దానికి అసూయ అని పేరు. ఎవరో ఒక అమ్మాయి వచ్చింది, గురువు గారండి ఈ రాత్రి ఎక్కడికి వెళ్ళలేనండి, కాస్త మీ ఇంట్లో ఉంటానంది అందండి. ఇలాంటి ఒక పుణ్యాత్ముడి దగ్గరికి వచ్చి ఒక ఆవిడ, ఏమండో గురువు గారు నేను రాత్రి ప్రయాణం చేస్తున్నాను, ఎక్కడ రూములు దొరకలేదు, బయట ఉండలేను, రక్షించండి, మీ రూములో ఉంటాను అంటే టక్కన ఆయనకి జాలి వేసి ఆయన రూములో అట్టే పెట్టుకున్నాడు. అది చాలా మంచి పని. కానీ కొంతమంది ఏం చేస్తారు, ఆ పిల్ల పడుచు పిల్ల కావాలనే ఆ పిల్లని తన గదిలోకి తీసుకెళ్ళాడు వీడు అని బయట పుకార్లు పుట్టిస్తారు. అంటే ఒక మంచి పనిలో ఈ చెడ్డని వెతికితే దానికి అసూయ అని పేరు. ఇలాంటి ఆయనకి ఏదో ఒక అర్చన జరుగుతూ ఉంటే పెరుగు ఇవ్వాలి అనిపించింది. అక్కడెక్కడో అన్నదానం జరుగుతోందిట, ఈ అన్నదానంలోకి ఓ రెండు డబ్బాలు పెరిగిద్దాం అనుకున్నాడు. అది ఎంతో మంచి పుణ్య కార్యక్రమమే కదా. అన్నదానం జరుగుతుంటే ఆయనకు కూడా ఏదో బుద్ధి పుట్టింది, పుట్టక పుట్టక ఏదో చచ్చిచేడి ఏడాదికోసారి ఓ సద్బుద్ధి పుట్టింది, ఓ రెండు బకెట్లు పెరిగిచ్చాడు. అప్పుడు మనం ఎంత పొగడాలి, పాపం ఆయనండి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి అండి, ఆయనకి పెద్ద డబ్బులు లేకపోయినా రెండు బకెట్లు పెరుగు కొని పెట్టాడండి అని పొగడ్డం మానేసి, ఆయన ఇంట్లోనండి ఈ మధ్యన పెరుగు తెప్పించారు, అది పులిపెక్కిపోయింది, తినేవాళ్ళు లేక, పెళ్ళాం లేక, ఆయనకి బిడ్డలు లేక, తినేవాళ్ళు లేక, రోడ్డు మీద పోయడం ఇష్టం లేక మీకు అంటగట్టాడండి అంటే అది ఎంత పాపం. ఆయన ఏదో కష్టపడి పెరుగు దానం చేస్తే ఇష్టముంటే పెరుగు దానం చేశాడని పొగుడు, అంతేగాని నిజాన్ని ఆ దానాన్ని మళ్ళీ లేనిపోని నిందతో ఆరోపణతో పాడు చేయకూడదట. ఆయన ఇంట్లో పెరుగు మిగిలిపోయిందిట, ఆయన నిజానికి ఆ రోజే కొన్నాడు, కానీ వీళ్ళు కసి కొద్ది ఏమంటారనమాట, కిందట ఏడాది కొన్నాడు గురువుగారు, ఆ పెరుగు డబ్బాలు వాళ్ళ ఇంట్లో పెట్టాడు, అవి చల్లట్లా, ఏం చేయాలో తెలియలేదు, మీరు దొరికారు, మీకు అంటగట్టాడు, మీరు అమాయకంతో ఆయన పొగుడుతున్నారు అని చెప్తే అది మహాపాపం. ఒకవేళ నిజంగానే ఆయన ఇంట్లో పెరుగు చల్లకపోయినా నాకే ఎందుకు ఇవ్వాలి, ఇంకోటికి ఇవ్వచ్చుగా, ఆయనకి భక్తి ఉంది కాబట్టేగా ఇచ్చాడు, కాబట్టి ఏ వంకతో అయినా పుల్ల పెరుగు ఇచ్చినా పర్వాలేదు అని సంతోషించాలి తప్ప ఈ దానములో లోపం వెతకూడదు. మంచి గుణములో చెడ్డని వెతికి ఆరోపిస్తే అసూయ అని పేరు అన్నమాట.
దీనికి ఎన్ని ఉదాహరణలు ఇచ్చారో వేదవ్యాసుల వారు. ధర్మరాజు గారు అన్నదానం చేస్తూ ఉంటే పరమ నీచాతి నీచుడు చార్వాకుడని ఒక రాక్షసుడు వచ్చాడు. ఈ రాక్షసుడు ధర్మరాజు గారు అన్నదానం చేస్తున్నాడా? ఏమన్నామండి అది? ద్వారకా నగరంలో వండించి కృష్ణుడు తెస్తే దాన్ని ఇక్కడ అందరికీ వడ్డిస్తున్నాడు. వీడి అన్నం కాదది. పైగా అన్నంలో బల్లి పడింది, సాంబార్లో బల్లి పడితే బయట పారబోస్తే వేస్ట్ అయిపోతుందని అందరికీ పోసేస్తున్నాడు. పాడైపోవలసిన పదార్థాలు లోకానికి అందిస్తున్నాడు. ఇది కూడా దానమా అన్నట్ట. ఎంత ఆశ్చర్యకరమైన వ్యక్తులు ఉంటారు ఇప్పుడు, అర్థమైందా మీకు? కష్టపడి లక్షల మందికి అన్నదానం చేస్తూ ఉంటే అంత అది ధర్మరాజు గారిని కూడా ఈ అన్నదానం ఆయన సొంతంగా చేయటంలా అక్కడ ఇక్కడ తీసుకొచ్చి ఎత్తుకొచ్చి పెడుతున్నాడు అని ఒకడు, లేకపోతే సాంబార్లో బల్లి పడిపోయింది, ఈ సాంబార్ బయట పారబోయడం ఇష్టం లేక ప్రజలకు పోసేస్తున్నాడు, వాళ్ళ ఇంట్లో తినడం మానేసి అని ఇంకొకడు. ఇలాంటి అభాండాలు వేసిన వాళ్ళు ఆ కాలంలో ఉన్నారు. వాడి పేరు చార్వాకుడు. చివరికి వాడు దుర్యోధనుడి మిత్రుడని తెలిసి బ్రాహ్మణులు కొళ్ళు మండి, దౌర్భాగ్యుడా, ధర్మరాజును తిడతావట్రా హుం అన్నారు. దెబ్బకి తెచ్చాడు వాడు. ఇది మహాభారతంలో అశ్వమేధ పర్వంలో వస్తుంది. అంటే ఆ రోజుల్లో కూడా ఉన్నారు మంచి పనులు చేస్తుంటే తిట్టేవాడిని. నానాయాత్ర పడి బాబా గుడి కడితే, ఆ కట్టారులేండి బాబా గుడి, వాళ్ళు ఏమన్నా సొంత డబ్బులు ఎట్టు కట్టారా, చందాలతో కట్టారు నా బొంద అన్నాడు ఒకడు. పోనీ చందాలతో నువ్వు కట్టు చూద్దాం, నువ్వు కదలవు, నువ్వు ఎక్కడికి వెళ్ళి ఏ పని చెయ్యవు. పది మంది దగ్గరికి వెళ్ళి నానాయాతన పడి పోగేసి ఎక్కే గుమ్మం దిగే గుమ్మం వాడి చివాట్లు పెట్టచ్చు, అట్లు పెట్టచ్చు, వాటిని తట్టుకుని ఒక గుడి కట్టాలంటే ఎంత కష్టం, కట్టిన తర్వాత దాన్ని నిర్వహించాలంటే ఎంత కష్టం. ఇన్ని మంచి పనులు చేస్తున్న వాళ్ళని వాళ్ళ మొహం వాళ్ళు ఎక్కడ కట్టారు అని మనం అభాండం వేస్తే దానికి అసూయ అని పేరు. ఇలా లోకంలో మంచి పనులు ఎవరు చేసినా ఆ మంచి పనులు చేసేటటువంటి వాళ్ళని వేలెత్తి చూపించే వాళ్ళని అసూయాపరులు అంటారు. ఇది లేకుండా ఉండేవాళ్ళు అనసూయులు. ఇలా ఎవడు అసూయ లేకుండా ఉంటాడో, లేక అసూయ లేని వాళ్ళతో ఎవడు స్నేహం చేస్తాడో వాడు సుఖంగా శరీరం విడిచిపెడతాడు. అంటే మీరంతా అసూయ లేని వాళ్ళు నా నమ్మకం. మరి అలా అంటే కానీ రేపు పొద్దున రారు. మరి మళ్ళీ మంచి పనులు చేస్తే మంచి పనులు చేశారనే చెప్తారు తప్ప పొరపాటును కూడా మంచిలో చెడ్డ వెతకని వాళ్ళు అనసూయకులు. అటువంటి అనసూయకులు సుఖంగా శరీరం విడిచిపెడతారు. ఈ అసూయ లేని అనసూయాపరులైన వ్యక్తులతో స్నేహం చేసేవాడు కూడా స్నేహ సుఖంగా విడిచిపెడతాడట. ఏ రతాహ అన్నాడు. అందుకే ఇటువంటి వారి మీద అభిమానముతో వీళ్ళు పుణ్యాత్ములండి, వీళ్ళకి అసూయ లేదండి, ఎవరి మీద కేకలేయరండి, ఈయన ఎంత మంచివాడో సహనపరుడు, గురువు గారికి ఎవరైనా టిఫిన్ తెస్తే నువ్వెవడో టిఫిన్ తేవడానికి అని వాడి మీద కేకలేని పుణ్యాత్ముడండి, ఇటువంటి పుణ్యాత్ముడితో స్నేహం చేస్తే మనం స్వర్గానికి వెళ్ళొచ్చండి అని భావించేవాళ్ళు కూడా స్వర్గానికి వెడతారట, సుఖంగా శరీరం విడిచిపెడతారట.
For more videos like this, subscribe Big T V channel.